మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi KG sale.
ఈ రోజుల్లో ఎంతోమంది Gastric సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. తిన్న ఆహారం అరుక్క ఎంతోమంది ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం రోజు చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అటువంటి వారి కోసం అసలు యోగాలో ఎటువంటి ఆసనాలు ఉన్నాయి, ఏ ఆసనం చేయడం వల్ల అరుగుదల సమస్య అనేది పూర్తిగా తగ్గుతుంది అనే అంశాల గురించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ యోగా ఎక్స్పర్ట్ వసంతలక్ష్మి గారు ఉన్నారు. వసంతలక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఈ రోజుల్లో చాలా మందిలో చూసుకున్నట్లయితే Gastric సమస్యలు వస్తున్నాయి. అసలు Gastric సమస్యలు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా మారిపోయాయి. Gastric ఇష్యూస్ అంటే ఒకప్పుడు ఎలా ఉండేది అంటే కొంచెం ఏజ్ ఎక్కువైన తర్వాత 40 ఇయర్స్ కానీ 50 ఇయర్స్ తర్వాత Gastric ఇష్యూస్ వచ్చేటివి. అది కూడా ఎలా వచ్చేటివి అంటే డైజెషన్ సిస్టము యాక్టివేషన్లో ఉండదు కాబట్టి కొంచెం కారం తిన్నా అలా కొంచెం స్పైసీ ఫుడ్స్ తీసుకున్నప్పుడు Gastric ఇష్యూస్ అనేటివి వచ్చేది. ఇప్పుడు అలా ఏం లేదండి. 20 ఇయర్స్ ఈవెన్ మనం బిలో 20 ఇయర్స్ తీసుకున్నా సరే Gastric ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. లైక్ కొద్దిగా తిన్నా సరే బ్లోటింగ్ అన్నమాట, లేదు అంటే మోషన్ సరిగా రాకపోవడం, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, ఇండైజెషన్, సరిగా అరగదు, ఆకలి వెయ్యదు. ఈ ఇష్యూస్ అన్ని మనము చిన్న ఏజ్ నుంచి చూస్తున్నాం. దీనికి రీజన్స్ ఏంటి అంటే ఫస్ట్ మనకి unhealthy food habits, food timings change అయిపోవడము, ఏది తినాలి, ఎంత తినాలి, ఏ టైంలో తినాలి అన్నది తెలియకుండా ఉండడం. మొదటగా తీసుకున్నాము అంటే ఏది తినాలి, ఎలాంటి ఫుడ్ మన బాడీకి సెట్ అవుతుంది అన్నది తెలుసుకుని తింటూ ఉంటే మనకు ఈ Gastric ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఎంత తినాలి, మన పొట్టకి ఎంత ఫుడ్ సరిపోతుందో, 100% ఫుడ్ సరిపోతుంది అంటే అందులో 70% మాత్రమే మనం ఫిల్ చేసి రిమైనింగ్ వాటర్ కోసం, ఎయిర్ కోసం గ్యాప్ ఇచ్చేస్తే మనకు డైజెషన్ అనేది బాగా జరుగుతుంది, Gastric ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఏ టైంలో తినాలి, టైమింగ్స్ అన్నది మనం సూర్యుడు ఉన్నప్పుడు చక్కగా తినాలి. దీనికి శాస్త్రంలో చెప్తారు, సూర్యుడు ఉదయించే సమయానికి రాజులాగా తినాలి అంటారు. సూర్యుడు అస్తమిస్తున్న సమయానికి జస్ట్ లైక్ ఏ బెగ్గర్, భిక్షగాడిలాగా తినాలి అంటారు. అంటే సూర్యుడు ఉన్న టైంలో మనకు డైజెషన్ పవర్ చాలా బాగా ఉంటుంది. ఎర్లీగా తినాలి. ఎర్లీ ఇన్ the morning కొంచెం బాగా ఎక్కువ ఫుడ్ తీసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ యావరేజ్గా తీసుకోవాలి. ఈవినింగ్ టైం, నైట్ టైం వచ్చేసేటప్పటికి చాలా తక్కువ ఫుడ్ తీసుకోవాలి. ఇలా కనుక చేస్తూ ఉంటే, టైమింగ్స్ కనుక మెయింటైన్ చేస్తూ ఉంటే మనకు Gastric ఇష్యూస్ రావు.
ఏ ఏ వేళల్లో ఆహారాన్ని తీసుకోవాలో చెప్తున్నారు, కానీ ఎటువంటి ఫుడ్ని తీసుకోవాలనేది మా ప్రేక్షకుల కోసం మీరు చెప్పారు.
ఎస్ అండి, ఖచ్చితంగా. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అన్న విషయానికి వస్తే ఇప్పుడు హోమ్ ఫుడ్ అసలు కంప్లీట్ గా అవాయిడ్ చేసేసి అవుట్ సైడ్ ఫుడ్ కి వెళ్ళిపోతున్నారు. అవుట్ సైడ్ ఫుడ్ లో ప్రాసెసింగ్ ఫుడ్స్, ఎక్కువ స్పైసీ ఉన్న ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్, ఇవన్నీ కూడా టైం లేకపోవడం అనేది ఒక రీజన్ కూడా కావచ్చు. బయట ఫుడ్ కి ఎక్కువ అలవాటు అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లం Gastric ఇష్యూస్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని తగ్గించుకోవడానికి మళ్ళీ మెడికేషన్ కి వెళ్తున్నాం. ఎప్పుడైనా సరే ప్రాబ్లం రాకముందే prevention is better than cure. ముందుగా కనుక మనము మన శరీరాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తుందో ఆ ఫుడ్ ని తీసుకుంటూ ఉన్నామంటే ఈ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? మనకు తేలికగా డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకోవాలి. ఉప్పు కారం తక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. టైంకి తినడం అనేది చాలా ఇంపార్టెంట్ గా చూసుకోవాలి. ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఏ సీజన్ లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్ లో తీసుకోవాలి. ఫ్రెష్ వెజిటబుల్స్ లైక్ ఇప్పుడు వండామనుకోండి, వండిన 1-2 అవర్స్ లోగా మనము తినేసేయాలన్నమాట. దానిని 3 hours, 4 hours, 6 hours ఇలా మార్నింగ్ వండింది ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ తీసుకుంటూ ఉంటే వాటిలో పులుపు తత్వం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఫర్మెంటేషన్ జరుగుతుంది కొన్ని ఫుడ్స్ లో. దానివల్ల మనకు గ్యాసెస్ అనేది ఎక్కువ రిలీజ్ అవ్వడము, కడుపులో మంట రావడము, తేన్పులు రావడము, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడము జరుగుతూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫుడ్, అది కూడా హోమ్ ఫుడ్, చాలా తేలికగా ఉన్న ఆహారం తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది.
ఓకే వసంతలక్ష్మి గారు, అంటే అసలు గ్యాస్ సమస్యలు నివారించాలన్నా అలాగే అరుగుదల సమస్యలు నివారించాలంటే ఎటువంటి ఆసనాలు ఉపయోగపడతాయి?
ఎస్ అండి, యోగా మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ఒక మంచి వరం. యోగా ప్రతినిత్యం ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఇలాంటి సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. ఈ Gastric ఇష్యూస్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు కొన్ని ఆసనాల్ని క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే డైజెషన్ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది, Gastric సమస్యలు అనేది తగ్గుతూ ఉంటుంది. ఇందులో మొదటగా మనం చెప్పుకోవాల్సింది పవనముక్తాసన Gastric ఇష్యూస్ ని బాగా తగ్గిస్తుంది. డైజెషన్ పవర్ ని ఇంప్రూవ్ చేయాలి. మళ్ళీ Gastric ఇష్యూ తగ్గడం ఒకటే అయితే డైజెషన్ బాగా జరగాలి. దీనికోసము జాను శీర్షాసన అండ్ వక్రాసన చాలా బాగా హెల్ప్ చేస్తాయి. దీని తర్వాత నాడి శుద్ధి ప్రాణాయామ, శరీరంలో ప్రతి నాడిని శుద్ధి చేసి మన డైజెషన్ పవర్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తరువాత భోజనం చేసేటప్పుడు ఏ ఆసనాలో కూర్చోవాలి, చేసిన తర్వాత ఎలాంటి ఆసనాలో కూర్చోవాలి, తరువాత వేయవలసిన ముద్ర ఏంటి అన్నది కూడా తెలుసుకుందాం. మనము రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయవలసిన ఆసనాలలో Gastric సమస్యలు ఉన్నప్పుడు జాను శీర్షాసన చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎలా వేయాలో చూద్దాము. ఎవరు వేయకూడదో కూడా ముందుగా తెలుసుకుందాము. రీసెంట్ సర్జరీస్ అయిన వాళ్ళు, హర్నియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆసనాన్ని అవాయిడ్ చేసుకోవాలి. చూడండి, మెల్లగా రెండు లెగ్స్ ని స్ట్రెచ్ చేసుకొని కొంచెం లెగ్స్ ని వార్మప్ చేయాలి. నీస్ ని పైకి కిందకి ట్యాప్ చేయాలి. ఎప్పుడైనా సరే ఏ ఆసన చేస్తున్నా సరే బాడీని ఫ్లెక్సిబుల్ గా వార్మప్ చేసి తర్వాత ప్రాక్టీస్ చేసుకోవాలి. రైట్ లెగ్ ని చక్కగా ఇలా నీ వద్ద ఫోల్డ్ చేసుకోవాలి. డీప్ బ్రీతింగ్ తీసుకుని హ్యాండ్స్ అప్.
డీప్ బ్రీతింగ్, ఎంత వీలైతే అంత చక్కగా లంగ్స్ ని ఫిల్ చేసి స్లోగా ఎగ్జేల్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. వీలైతే టోస్ ని కానీ మన పాదాన్ని కానీ పట్టుకొని హెడ్ ని డౌన్ చేసుకోవాలి. ఇది జాను శిరాసన అంటారు. జాను అంటే నీ, శిర అంటే హెడ్, రెండింటిని టచ్ చేస్తాం కాబట్టి జాను శిరాసన అంటారు. ఇలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు చక్కగా ఈ ఆసనాలో ఉండాలి. డీప్ బ్రీతింగ్స్ తోటి మెయింటైన్ చేస్తూ మనకు ఎక్కడెక్కడ స్ట్రెచెస్ వస్తున్నాయి, అబ్డోమెన్ లో చక్కగా స్ట్రెచెస్ వస్తూ ఉంటుంది. డైజెషన్ పవర్ ఇంప్రూవ్ అవ్వడానికి ఈ ఆసనాలో మనం ఎంతసేపు ఉండగలిగితే మినిమం 10 సెకండ్స్ నుంచి 20 సెకండ్స్ వరకు ఉండాలి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ మెల్లగా హ్యాండ్స్ ని పైకి లిఫ్ట్ చేసి స్లోగా డౌన్ చేసుకోవాలి. 10 సెకండ్స్ నుంచి 20 సెకండ్స్, 2 టైమ్స్ నుంచి 4 టైమ్స్ వరకు రిపీట్ చేస్తూ ఉండాలి. లెగ్ ని చేంజ్ చేసి లెఫ్ట్ లెగ్ ని ఫోల్డ్ చేసుకుని రైట్ సైడ్ కూడా ఇలానే ప్రాక్టీస్ చేయాలి. Deep breathing, breathe out. చక్కగా నీని హెడ్ కి టచ్ చేసి ఎంత వీలైతే అంత ముందుకి అప్పర్ బాడీని స్ట్రెచ్ చేస్తూ ఉంటాము. రిలాక్సింగ్ గా డీప్ బ్రీతింగ్స్ తీసుకుంటూ మన పొట్టలో జరుగుతున్న చర్యలను గమనిస్తూ ఉండాలి. డీప్ ఇన్హలేషన్, ఎగ్జేల్ స్లోలీ. ఇలా చక్కగా 2 సైడ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత కాళ్ల మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచుకొని రిలాక్సింగ్ గా శిథిల దండాసనాలో ఇలా రిలాక్స్ అవ్వాలి. Then slowly come to center స్థితి. ఇప్పుడు మనం చేసిన జాను శీర్షాసన ప్రాక్టీస్ వల్ల డైజెషన్ పవర్ అనేది చక్కగా పెరుగుతుంది. నెక్స్ట్ రైట్ లెగ్ ని ఇలా ఫోల్డ్ చేసుకుంటాం. నెక్స్ట్ మనకి పొట్టలో ఉన్న Gastric సమస్య తగ్గడం కోసము వక్రాసన చక్కగా హెల్ప్ చేస్తుంది. రైట్ లెగ్ ని ఫోల్డ్ చేసుకుని రైట్ హ్యాండ్ ని చక్కగా ఇలా సైడ్ కి తీసుకుంటాం. లెఫ్ట్ హ్యాండ్ ని డీప్ బ్రీతింగ్ తోటి పైకి తీసుకుని లెఫ్ట్ ఎల్బోని రైట్ నీ మీద నుంచి పైకి స్ట్రెచ్ చేసి చూడండి, రైట్ టోస్ ని లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకోవాలి. అప్పర్ బాడీ కంప్లీట్ గా రైట్ సైడ్ కి తిరగాలి. రిలాక్సింగ్ గా కళ్ళు మూసుకొని ఈ ఆసనా స్థితిలో 10 సెకండ్ల నుంచి 20 సెకండ్ల వరకు ఉండాలి. చాలా సింపుల్ గా ఉంటుంది. Gastric సమస్యలు ఉన్న వాళ్ళకి మనకు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది అన్నమాట. స్లోలీ రిలీజ్, మెల్లగా. తర్వాత లెఫ్ట్ సైడ్ కూడా లెఫ్ట్ లెగ్ ని ఫోల్డ్ చేసుకుందాం. Left hand back, right hand up, twist.
Deep breathing, right hand up, slowly down, release. లెగ్స్ని కంఫర్టబుల్గా స్ట్రెచ్ చేసుకొని మరలా శిథిల దండాసనాలో రిలాక్స్ అవ్వాలి. Slowly centre. ఈ వక్రాసనాన్ని కూడా 2 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేసుకోవాలి. తర్వాత Gastric సమస్యల్ని కంప్లీట్గా మనకి అవాయిడ్ చేయడం కోసము, మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడం కోసము పవన ముక్తాసన చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది శవాసన స్థితిలో ప్రాక్టీస్ చేస్తాం. శరీరం పూర్తిగా రిలాక్స్ అయిన తర్వాత మెల్లగా చూడండి, రైట్ లెగ్ని పొట్ట మీదకి ఇలా నీని ఫోల్డ్ చేసుకొని గట్టిగా ప్రెషర్ ఇచ్చి హెడ్ని లిఫ్ట్ చేసి నీకి టచ్ చేస్తాం. రిలాక్స్ చేస్తూ డౌన్ చేస్తాం. తర్వాత లెఫ్ట్ సైడ్ పొట్ట మీదకి ప్రెషర్ ఇచ్చి మెల్లగా హెడ్ని పైకి లిఫ్ట్ చేయండి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఎగ్జేల్, రిలాక్స్. మరలా ఇంకొకసారి ఇలా. మొదటగా మనం అర్ధ పవన ముక్తాసన రైట్ లెగ్ తోటి ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇలా 10 సెకండ్స్ నుంచి ఒక 20 సెకండ్స్ వరకు ఉండాలి. రిలాక్స్ చేస్తూ హెడ్ డౌన్ చేద్దాం, రిలీజ్. తర్వాత లెఫ్ట్ సైడ్ రిలీజ్. ఇప్పుడు పూర్తిగా పవన ముక్తాసనాన్ని ప్రాక్టీస్ చేస్తాం. రెండు నీస్ని పొట్ట మీదకి తీసుకుంటాం, హెడ్ని పైకి లిఫ్ట్ చేసి రిలాక్స్ చేయాలి. ఈ పొజిషన్లో మినిమము 10 సెకండ్స్ నుంచి 20 సెకండ్స్ వరకు పొట్టలో వస్తున్న వైబ్రేషన్స్ ని గమనిస్తూ గ్యాసెస్ ని బయటకి ఎలా రిలీజ్ చేస్తుందో శరీరం గమనిస్తూ ఈ ఆసనాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి. మెల్లగా హెడ్ ని డౌన్ చేసుకొని లెగ్స్ ని రిలీజ్ చేసుకోవాలి. ఇలా పవన ముక్తాసనాన్ని 2 నుంచి 3 సార్లు ప్రాక్టీస్ చేయాలి. తర్వాత చేతులను చూడండి, అరచేతులను పూర్తిగా రిలాక్స్ చేస్తూ కాళ్ల మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ ఉంచుకొని శవాసన స్థితిలో శరీరాన్ని రిలాక్స్ చేయాలి. మెల్లగా తరువాత రైట్ సైడ్కి తిరిగి సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవాలి. చూసారు కదా, జాను శీర్షాసన, వక్రాసన అండ్ పవన ముక్తాసన ఈ 3 ఆసనాలు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మనకు Gastric ఇష్యూస్ అనేది తగ్గిపోతాయి. డైజెషన్ పవర్ అనేది కూడా బాగా పెరుగుతుంది. దీని తర్వాత నాడి శుద్ధి ప్రాణాయామ. శరీరంలోని ప్రతి నాడిని శుద్ధి చేసి Gastric ఇష్యూస్ని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. నాడి శుద్ధి ప్రాణాయామ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, లెఫ్ట్ పామ్ని చిన్ముద్రలో ఉంచుకోవాలి, రైట్ పామ్ని నాసికా ముద్రలో ఉంచుకోవాలి. బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకొని రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి శ్వాస తీసుకుంటాం, లెఫ్ట్ నోస్ట్రిల్ని క్లోజ్ చేసి రైట్ నుంచి శ్వాసని విడిచిపెడతాం. మరలా రైట్ నుంచి శ్వాసను తీసుకుంటాం, లెఫ్ట్ నుంచి శ్వాసని విడిచిపెడతాం. ఇలా కొన్ని రౌండ్స్ ప్రాక్టీస్ చేయాలి. Left breathe in, right breathe out, right breathe in, left breathe out, left breathe in, right breathe out, right breathe in, left breathe out. Release and relax. ఇలా నాడి శుద్ధి ప్రాణాయామాన్ని మినిమము 6 రౌండ్స్ నుంచి 12 రౌండ్స్ వరకు ప్రాక్టీస్ చేయాలి. తరువాత భోజనం చేసేటప్పుడు ఇలా చక్కగా సుఖాసనలో కింద కూర్చొని మన పంచభూతాలు అరిచేతిలో నిక్షిప్తమై ఉంటాయి. ఈ పంచభూత తత్వాలని ఒకటిగా చేస్తూ ఇలా కలుపుతూ భోజనం చేయాలి. ఇది మాత్రం ఖచ్చితంగా ఇలానే చేయాలి. భోజనం ఇలా కనుక చేయగలిగితే మనకు అసలు డైజెషన్ ఇష్యూసే రాకుండా ఉంటాయి. మన చేతిలో భోజనం ఇలా తగలంగానే మన నాడీ వ్యవస్థ మెదడుకి సంకేతాలను పంపిస్తుంది. ఇప్పుడు భోజనము మనకి ఇస్తున్నారు, మనము భోజనం చక్కగా అరగడానికి జ్యూసెస్ని రిలీజ్ చేయాలి అని చెప్పి. అప్పుడు చక్కగా మనకు డైజెషన్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి, అరుగుదల అనేది పెరుగుతుంది. కింద కూర్చొని భోజనం చేయడం వల్ల డైజెషన్ ఇష్యూస్ తగ్గిపోతాయి. తర్వాత భోజనం చేసిన తర్వాత ఇలా చక్కగా వజ్రాసనాలో కూర్చోవాలి, రెండు మోకాళ్ళను మడుచుకొని. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే మోకాళ్ళ కింద మెత్తగా బెడ్షీట్ కానీ టవల్ కానీ లేదు అంటే పిల్లో కానీ ఉంచుకొని కూర్చోవచ్చు. భోజనం చేసిన వెంటనే ఇలా వజ్రాసనాలో కూర్చొని అపాన ముద్ర, ఇలా అపాన ముద్రను కనుక 5 నుంచి 10 నిమిషాలు ఉంచగలిగితే కంప్లీట్గా Gastric ఇష్యూస్ కావచ్చు, డైజెషన్ ఇష్యూస్ కావచ్చు, తగ్గిపోతాయి.
Gastric సమస్యలను నివారించడానికి అలాగే ఏ ఏ సమయాల్లో ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి అని మా కోసం చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.